హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో ఏ ఏ విషయాలను తెలుసుకుంటున్నామంటే, లక్ష్మణుడు మరియు రాముడు తమ ప్రాణాలను ఎలా విడిచిపెట్టారు, రాముడి కంటే ముందు లక్ష్మణుడు తన ప్రాణాలను ఎందుకు విడిచిపెట్టాల్సి వచ్చింది, మరియు హనుమంతుడు చిరంజీవిగా ఎందుకు ఉండవలసి వచ్చింది, రాముడి యొక్క ఉంగరంలో దాగి ఉన్న సృష్టి రహస్యం, ఇలా ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయాన్ని మీకు క్లారిటీగా చెబుతాను. రాముడు మరియు లక్ష్మణుడు చనిపోలేదు, వారి యొక్క అవతారాలను విడిచిపెట్టారు అంతే. అనగా శ్రీ మహావిష్ణువు పది అవతారాలను ధరించాడు, అనగా దశావతారాలని. ఒక్కొక్క అవతారంలో ధర్మం క్షీణించినప్పుడు ధర్మాన్ని కాపాడడానికి వచ్చాడు. అలా విష్ణుమూర్తి ఒక్కొక్క అవతారంలో వచ్చి ధర్మాన్ని కాపాడి తన పనిని ముగించుకొని ఆ అవతారాన్ని విడిచిపెట్టాడు. అలాగే రాముడి అవతారంలో కూడా ధర్మాన్ని రక్షించి ఆ తర్వాత రాముడి అవతారాన్ని వదిలేశాడు. రాముడు తన అవతారాన్ని వదిలేస్తున్నానని హనుమంతుడికి తెలియకుండా రాముడు ఏం చేశాడు, తెలిసిన తర్వాత హనుమంతుడు ఎలా రియాక్ట్ అయ్యాడు, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. శ్రీరాముడు లంకను జయించి అయోధ్యకు తిరిగి వచ్చి ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తున్నాడు. అయోధ్య ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. రాముడి మానవ అవతార లక్ష్యం దాదాపుగా నెరవేరింది. తన అవతారాన్ని ముగించి వైకుంఠానికి తిరిగి వెళ్లే సమయం ఆసన్నమైందని రాముడికి కూడా తెలుసు. ఈ కీలక ఘట్టంలోనే కొన్ని బాధాకరమైన అనివార్యమైన సంఘటనలు జరిగాయి. కాలపురుషుడు అనగా యమధర్మరాజు ఒక వృద్ధ ఋషి వేషంలో అయోధ్యకు వచ్చాడు. ఆయన రాముడిని ఏకాంతంగా కలవాలని కోరాడు. రాముడు అందుకు అంగీకరించి ఎవరు లేని ఒక గదిలోకి కాలపురుషుడితో వెళ్ళాడు. తమ సంభాషణ జరుగుతున్నంతసేపు ఆ గదిలోకి ఎవ్వరూ రాకూడదని, ఒకవేళ ఎవరైనా వస్తే వారికి మరణశిక్ష తప్పదని రాముడు కాలపురుషుడికి మాట ఇచ్చాడు. ఈ సంభాషణ రహస్యంగా ఉండటానికి రాముడు తన అత్యంత నమ్మకస్తుడైన సోదరుడు లక్ష్మణుడిని ద్వారం వద్ద కాపలాగా ఉంచాడు. లక్ష్మణ, మేము లోపల ముఖ్యమైన సంభాషణలో ఉన్నాము, ఎవరు లోపలికి రాకుండా చూడు, ఒకవేళ ఎవరైనా వస్తే వారికి మరణం తప్పదు అని రాముడు లక్ష్మణుడికి స్పష్టంగా చెప్పాడు. లక్ష్మణుడు తన అన్న మాటను శిరస వహించాడు. కాలపురుషుడు రాముడితో, రామా, నీ అవతార ఉద్దేశం పూర్తయింది, భూమిపై ధర్మస్థాపన జరిగింది, ఇక నీవు తిరిగి వైకుంఠానికి వచ్చే సమయం ఆసన్నమైంది అని తెలిపాడు. వారి సంభాషణ జరుగుతుండగానే కోపాగ్నితో ప్రసిద్ధి చెందిన దుర్వాస మహర్షి రాముడిని కలవడానికి వచ్చాడు. దుర్వాసుడు లక్ష్మణుడిని చూసి, రాముడిని వెంటనే కలవాలి, నన్ను లోపలికి అనుమతించు అని ఆజ్ఞాపించాడు. లక్ష్మణుడు వినయంగా, మహర్షి, రాముడు ఒక ముఖ్యమైన సంభాషణలో ఉన్నారు, ప్రస్తుతం ఎవరిని కలవలేరు, దయచేసి కాసేపు వేచి ఉండండి అని బ్రతిమాలాడు.
అయితే దుర్వాసుడికి కోపం కట్టలు తెంచుకుంది. నన్ను ఆపడానికి నీకెంత ధైర్యం? నేను లోపలికి వెళ్ళకపోతే మొత్తం అయోధ్యను, రఘువంశాన్ని శపిస్తాను అని కోపంగా హెచ్చరించాడు. లక్ష్మణుడు ధర్మ సంకటంలో పడ్డాడు. ఒకవైపు అన్నకు ఇచ్చిన మాట, ఇంకోవైపు మొత్తం అయోధ్యకు శాపం. అయోధ్య ప్రజలందరినీ, తన కుటుంబాన్ని కాపాడడానికి లక్ష్మణుడు తన ప్రాణాలనే త్యాగం చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. ప్రజల కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి దుర్వాస మహర్షి వచ్చాడు అని రాముడికి తెలపడానికి లోపలికి వెళ్ళాడు. లక్ష్మణుడిని చూసిన రాముడు దిగ్భ్రాంతి చెందాడు. తాను కాలపురుషుడికి ఇచ్చిన మాట ప్రకారం లోపలికి వచ్చిన వారిని చంపేయాలి. లక్ష్మణ, నువ్వు ఎందుకు లోపలికి వచ్చావు? లోపలికి వచ్చిన వారికి మరణం తప్పదు అని నీకు తెలుసు కదా అని రాముడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. రాముడికి ఆ క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు. తీవ్రమైన దుఃఖంలో మునిగిపోయాడు. అప్పుడు జ్ఞానవంతుడైన వశిష్ఠ మహర్షి అక్కడకు వచ్చాడు. రాముడి దుఃఖాన్ని చూసి ఆయనకు ధైర్యం చెప్పాడు. రామ, లక్ష్మణుడిని చంపాల్సిన అవసరం లేదు. ఇచ్చిన మాట ప్రకారం లక్ష్మణుడిని రాజ్యంలో నుంచి బహిష్కరించు. నీకు దూరంగా లక్ష్మణుడు ఉంటే తాను బ్రతికున్నా కూడా మరణించినట్లే అని వశిష్ఠుడు సూచించాడు. రాముడు వశిష్ఠుడి మాట విని లక్ష్మణుడిని రాజ్యంలో నుంచి బహిష్కరించమని ఆజ్ఞాపించాడు. అయితే రాముడికి దూరంగా జీవించడం లక్ష్మణుడికి మరణంతో సమానం. రాముడి ప్రేమను, సాన్నిధ్యాన్ని కోల్పోయి బ్రతకడం లక్ష్మణుడు ఊహించలేకపోయాడు. అన్నా, నీవు లేని జీవితం నాకు వద్దు అని లక్ష్మణుడు బాధతో చెప్పాడు. తక్షణమే లక్ష్మణుడు సరయూ నది ఒడ్డున వెళ్ళి ఆ పవిత్ర నదిలో జలసమాధి అయ్యాడు. తన భర్త అయిన లక్ష్మణుడు జలసమాధి అవ్వడం చూసి తన భర్త లేనప్పుడు తాను కూడా ఉండలేనని ఊర్మిళ కూడా జలసమాధి అవుతుంది. లక్ష్మణుడు తన మానవ శరీరాన్ని విడిచిపెట్టి తన ఆదిశేషుడి రూపాన్ని తిరిగి పొందాడు. లక్ష్మణుడి ఈ త్యాగం రాముడి హృదయాన్ని తీవ్రంగా కలిచివేసింది. రాముడు కుంగిపోయాడు. తన అవతార సమాప్తికి సమయం దగ్గర పడిందని గ్రహించాడు. అయితే రాముడు వైకుంఠానికి వెళ్లే ముందు ఒక విషయం రాముడికి ఆందోళన కలిగించింది. తన ప్రియభక్తుడు అయిన హనుమంతుడు ఎప్పుడు తనను విడిచి ఉండలేడు. హనుమంతుడు తన దగ్గరే ఉంటే కాలపురుషుడు అనగా యమధర్మరాజు తనను తీసుకువెళ్ళడానికి రాలేడు. హనుమంతుడిని తాత్కాలికంగా దూరం చేయడానికి రాముడు ఒక ఉపాయం పన్నాడు. రాముడు తన చేతికి ఉన్న పవిత్రమైన ఉంగరాన్ని తీసి తన మందిరంలోని ఒక చిన్న చీలికలో ఉద్దేశపూర్వకంగా పడేశాడు. ఆ చీలిక చాలా చిన్నదిగా ఉండడం వల్ల తన చేతితో దానిని తీయడం సాధ్యం కాదు. అప్పుడు రాముడు హనుమంతుడిని పిలిచి, హనుమా, నా ఉంగరం ఈ చీలికలో పడిపోయింది. నీవు చిన్న రూపంలోకి మారి లోపలికి వెళ్ళి దానిని తీసుకురా అని ఆజ్ఞాపించాడు. హనుమంతుడు తన సూక్ష్మ రూపంలోకి ధరించి ఆ చీలికలోకి ప్రవేశించాడు. అది కేవలం ఒక చిన్న చీలిక కాదు, అది నేరుగా పాతాళ లోకానికి దారితీసే ఒక మార్గం. హనుమంతుడు పాతాళ లోకంలోకి ప్రవేశించగానే అతనికి నాగలోక రాజు వాసుకి స్వాగతం పలికాడు.
హనుమంతుడు తన రాకకు కారణం వివరించగా వాసుకి చిరునవ్వు నవ్వి హనుమంతుడిని నాగలోకం మధ్యలోకి తీసుకువెళ్లాడు. అక్కడ హనుమంతుడు చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే కొన్ని వేల లక్షల ఉంగరాలు గుట్టలుగా పోసి ఉన్నాయి. వాసుకి హనుమంతుడితో ఇలా చెప్పాడు. హనుమా, నీవు చూస్తున్నది నిజమే. ఈ గుట్టలో రాముడి ఉంగరం పడి ఉంటుంది. నీవు వెతుక్కోవచ్చు అన్నాడు. హనుమంతుడు అయోమయానికి గురయ్యాడు. ఇన్ని ఉంగరాలు రాముడివేనా? ఇది ఎలా సాధ్యమని అడిగాడు. అప్పుడు వాసుకి చిరునవ్వుతో కాలచక్రం గురించి వివరించాడు. హనుమ, ఈ ప్రపంచం పుడుతుంది, నశిస్తుంది, మళ్ళీ పుడుతుంది. ఇది కాలచక్రం అనగా సృష్టి స్థితి లయ. ఒకసారి ఈ చక్రం పూర్తయినప్పుడు దానిని కల్పం అంటారు. ఒక్కో కల్పంలో నాలుగు యుగాలు ఉంటాయి. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ప్రస్తుతం నీవు ఉన్నది త్రేతాయుగం. ఈ యుగంలో రాముడు అయోధ్యలో పుట్టాడు. ఆయన చేతి ఉంగరం జారి సర్పలోకానికి వచ్చింది. దానిని వెతుక్కుంటూ ఒక వానరం వచ్చింది. ఆ వానరం ఇక్కడికి రాగానే భూమిపై ఆ కల్పంలోని రాముడు తన అవతారాన్ని చలిస్తాడు. ఇలాంటి లక్షల కల్పాలు జరిగాయి, జరుగుతూనే ఉంటాయి. ఈ మాటలు వినగానే హనుమంతుడికి రాముడి ప్రణాళిక అర్థమయ్యింది. అంటే నా రాముడు ఇప్పుడు తన అవతారాన్ని విడిచిపెట్టబోతున్నాడా అని హనుమంతుడు తీవ్రమైన ఆవేదనకు లోనయ్యాడు. తక్షణమే అక్కడ ఉన్న ఉంగరాలలోంచి ఏదో ఒక ఉంగరాన్ని తన చేతిలో పట్టుకొని నాగరాజు వాసుకి వీడుకోలు పలికి అదే సొరంగం గుండా అత్యంత వేగంగా పాతాళ లోకం నుంచి బయటికి అయోధ్యకు పరుగులు పెట్టాడు. హనుమంతుడు అయోధ్యకు చేరుకునేసరికి శ్రీరాముడు సరయూ నది ఒడ్డున వెళ్ళి అందులో జలసమాధి కావడానికి సిద్ధమవుతున్నాడు. హనుమంతుడు పరిగెత్తుకుంటూ వచ్చి, రామా, నన్ను వదిలి వెళ్ళొద్దు, కావాలంటే నన్ను కూడా మీతో పాటు తీసుకుని వెళ్ళండి అని కన్నీరు మున్నీరుగా విలపించాడు. తన ప్రియభక్తుడిని చూసి రాముడు చిరునవ్వు నవ్వాడు. హనుమంతుడిని ఓదార్చి తన మానవ శరీరాన్ని విడిచిపెట్టి సరయూ నదిలో జలసమాధి అయ్యాడు. అయితే హనుమంతుడి ప్రేమకు, అచంచలమైన భక్తికి మెచ్చి రాముడు వెంటనే మహావిష్ణువు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. హనుమా, నీ భక్తి మాటల్లో చెప్పలేనిది. నీవు ఎప్పుడూ చిరంజీవిగా ఉండు. భూమిపై ధర్మరక్షణకు, భక్తులను కాపాడడానికి నీవు సదా జీవించి ఉండు అని వరం ప్రసాదించాడు. సీతాదేవి కూడా లంకలో ఉన్నప్పుడు హనుమంతుడి సేవకు మెచ్చి ఆయనకు అజరామరత్వాన్ని ఇస్తుంది. అజరామరత్వం అనగా హనుమంతుడు ఎప్పటికీ ముసలితనం లేకుండా, వ్యాధులు లేకుండా, మరణం లేకుండా శాశ్వతంగా జీవిస్తాడు అని అర్థం. అందుకే ఆయన్ను చిరంజీవి అని కూడా అంటారు. శ్రీరాముడు మరియు సీతాదేవి ఇచ్చిన ఈ వరాల వల్లే హనుమంతుడు ఇప్పటికీ మనతోనే ఉన్నాడని, హిమాలయాల్లో ఉంటున్నాడని, ఆశీర్వదిస్తున్నాడని నమ్ముతారు. హనుమంతుడు ఇప్పటికీ భూమిపై భౌతికంగా ఉన్న ఏడుగురు చిరంజీవులలో ఒకరిగా పూజించబడుతున్నాడు.
ఇది ఫ్రెండ్స్, నిజానికి రాముడు మరణించలేదు. రాముడి పని పూర్తయింది, అందుకే తన అవతారాన్ని విడిచిపెట్టాడు అంతే. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమయ్యిందని భావిస్తున్నాను. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఎటువంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. వాటిని కూడా వీడియోస్గా చేసి చాలా విషయాలను తెలుసుకుందాం. నాకు తెలిసిన సమాచారాన్ని మీతో పంచుకున్నాను. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. శ్రీ మహావిష్ణువు పది అవతారాలను అనగా దశావతారాలను ధరించాడు అని చెప్పాను కదా. అసలు ఒక్కొక్క అవతారంలో ఎలా వచ్చాడు, ఎలా భక్తులను రక్షించాడు అనేది కూడా మీరు క్లారిటీగా తెలుసుకోవాలి అనుకుంటే దానిపైన కూడా అద్భుతమైన వీడియోస్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. లేదంటే ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో దశావతారాల గురించి పూర్తిగా అప్లోడ్ చేయడం జరిగింది. వినాలనే ఆసక్తి ఉంటే తప్పకుండా వెళ్ళి వినండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, జై హనుమాన్.